ఈరోజు మల్లారెడ్డి యూనివర్సిటీ, మల్లారెడ్డి విద్యా సంస్థలు అంటే మీరు అన్నట్లుగానే తెలియని వాళ్ళు ఎవ్వరు కూడా లేరు. ఊహించారా ఈ సక్సెస్ని?
నేను నా జీవితంలో విజయ్ ఎప్పుడు కూడా నా సక్సెస్ను ఊహించలే. నేను పని చేసుకుంటా పోతా ఉన్నా, సక్సెస్ అవుతూ పోతా ఉన్నా. అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉన్నాయి, ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, అవి ఫేస్ చేస్తూ ఉన్నా, సక్సెస్ అవుతూ ఉన్నా. నేను ఎప్పుడు కూడా పాలు అమ్మేటప్పుడు నేను పూలు అమ్ముతానని అనుకోలేదు. పూలు అమ్మేటప్పుడు నేను ఇంకా బోర్వెల్ నడిపిస్తానని అనుకోలేదు. బోర్వెల్ నడిపిస్తున్నప్పుడు చిట్ ఫండ్ చేస్తున్నానని అనుకోలేదు. చిట్ ఫండ్ నడిపిస్తున్నప్పుడు స్కూల్ పెడతాను అనుకోలేదు. స్కూల్ పెడితే మళ్ళీ కాలేజీ పెడతాను అనుకోలేదు. కాలేజీలు పెట్టాక ఇప్పుడు యూనివర్సిటీలో పెట్టేసిన. ఇప్పుడు మల్లారెడ్డి దగ్గర ఇండియాలో ఎవరికి లేనిది ఏంటంటే ఇండియాలో ఓన్లీ మ్యాన్ మల్లారెడ్డి మూడు యూనివర్సిటీలు. ఒకటి మల్లారెడ్డి విశ్వవిద్యాపీఠ్, ఒకటి మల్లారెడ్డి యూనివర్సిటీ, ఒకటి మల్లారెడ్డి ఎంఆర్ యూనివర్సిటీ. ఇట్లా మూడు యూనివర్సిటీలు ఉన్న ఏకైక వ్యక్తి ఇండియాలో ఎవరైనా ఉన్నారంటే అది మల్లారెడ్డి.